Hi, today World AIDS Day. Let's talk about HIV and AIDS. HIV, AIDS అనేవి రెండు డిఫరెంట్ వర్డ్స్. HIV అనేది వైరస్, AIDS అనేది advance stage disease. HIV virus వచ్చేసి మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ని డెమాలిష్ చేస్తుంది. ఇమ్యూన్ సిస్టంలో ఏ సెల్స్? CD4 cells. ఇది తగ్గిపోవడం వల్ల మనకు ఏ చిన్న ఇన్ఫెక్షన్ వచ్చినా ఒక పెద్ద డిసీజ్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది మన బాడీలోకి ఒకసారి ఎంటర్ అయితే చాలా ప్రమాదకరం. ఎలా ఎంటర్ అవుతుంది? 5 బాడీ ఫ్లూయిడ్స్ గుర్తుపెట్టుకోండి. Blood, semen, vaginal fluids, anal fluids and breast milk. ఎలా సోకుతుంది? ఒక మనిషి నుంచి ఒక మనిషికి ఈ 5 ఫ్లూయిడ్స్ వల్లనే సోకుతుంది. దోమ కాటు వల్ల, ఒకటే కంచం పంచుకొని తినడం వల్ల, గ్లాస్ షేర్ చేసుకోవడం వల్ల, కౌగలించుకోవడం వల్ల, హ్యాండ్ షేక్ చేయడం వల్ల ఇది సోకదు. దీని నివారణ చాలా సులభం. తల్లి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఎర్లీ స్టేజెస్లో టెస్ట్ చేయించుకోవడం, రక్తం ఇచ్చే ముందర, తీసుకునే ముందర స్క్రీన్ చేసుకోవడం చాలా మంచిది. టెస్ట్ చేయించుకున్న తర్వాత వదిలేయడం కాదు, టెస్ట్ చేయించుకున్న తర్వాత దీన్ని ట్రీట్మెంట్ చేయించుకోవడం కూడా అంతే అవసరం. ఈ ట్రీట్మెంట్ని యాంటీ రెట్రోవైరల్ థెరపీ అంటారు. రెగ్యులర్గా మందులు తీసుకోవడం వల్ల HIV virus load తగ్గినప్పుడు వేరే వాళ్లకు సోకకుండా ఇది హెల్ప్ చేస్తుంది.